అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్సే హదీస్ రియాదుస్ సాలిహీన్లో అరవై తొమ్మిది హదీసులు పూర్తి చేసుకున్నాం. డెబ్బై హదీస్ చూద్దాం. ఈ హదీస్ మనకు అల్లా యొక్క భయం, అల్లా యొక్క తక్వా అనేటువంటి చాప్టర్లో, అధ్యాయంలో వచ్చింది. ఇక్కడ దేని గురించి భయపడుతున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటే స్త్రీల యొక్క ఫిత్నా గురించి. అంటే ఈ ప్రపంచం ఎంతో రమణీయమైనది, ఎంతో మనోహరంగా ఉంటుంది. అందులో స్త్రీ కూడా మనోహరమైనది. కాకపోతే హలాల్ మార్గంలోనే ఆ స్త్రీని మనం సొంతం చేసుకోవాలి తప్ప ఆ స్త్రీ వైపు మనం ఆకర్షితులమయ్యి మన యొక్క మనోవాంఛలకు గనక లొంగిపోతే మనము కల్లోలాల్లో పడిపో పడిపోవాల్సి వస్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. హజరత్ అబూ సయీద్ ఖుద్రీ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు. నిస్సందేహంగా ప్రపంచం రమణీయంగా మనోహరంగా కనపడుతుంది. అల్లా మిమ్మల్ని ఈ ప్రపంచానికి నాయకులుగా చేసి మీరు బాధ్యతల్ని ఏ విధంగా నెరవేరుస్తారో పరీక్షిస్తున్నాడు. కాబట్టి ఈ ప్రపంచంలో నెగ్గాలంటే దీంట్లో మోసపోకోకుండా ఉండండి. మరీ ముఖ్యంగా స్త్రీల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే స్త్రీల పట్ల జాగ్రత్తగా ఉండకపోతే మనము జినాలో అంటే ఏదైతే వ్యభిచారం అనేది ఏదైతే ఉందో దాంట్లో ఇరుక్కుపోవాల్సి వస్తుంది. ఆ ఆకర్షణ మూలంగా మనము ఎన్నో తప్పులు చేయాల్సి వస్తుంది. అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో వలా తక్రబు జినా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే జినా దరిదాపులకు కూడా పోవద్దండి అని చెప్పేసి. జినా అంటే ఏమిటని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే కళ్ళతో చేసేది ఉంటుంది, నోటితో చేసేది ఉంటుంది, చేతులతో చేసేది ఉంటుంది, మరియు శరీరం మొత్తంతో ఏదైతే మర్మాంగంతో ఉంటుందో అది ఆఖరి దశ చేసేది ఉంటుంది. కాబట్టి మనం అన్ని విషయాల్లోనూ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపుల దగ్గర నుండి మొత్తం అన్నీ కూడా స్త్రీల నుండి రక్షించుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే వారు మనల్ని ఏదో చేస్తారని కాదు, మనము ఏమీ చేయకోకుండా మనం వారి యొక్క ఆకర్షణకు లోను కాకోకుండా తద్వారా మనం వారికి నష్టం కలిగించి మన యొక్క ఆఖరత్కు నష్టపరచుకోకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. ఎందుకంటే మరొక చోట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది, స్త్రీ ఎప్పటికీ కూడా మనకు హలాల్ పద్ధతి ద్వారా మాత్రమే, మనము వివాహం ద్వారా మాత్రమే ఆమెను సొంతం చేసుకోవాల్సి ఉంటుంది తప్ప వేరే రకంగా కాదు. ఎందుకంటే అల్లాహతల ఈ సృష్టిని సృష్టించింది, మానవాళి యొక్క ఈ మనుగడను సాగిస్తుంది స్త్రీ పురుషుల యొక్క కలయిక ద్వారా, ఒక కుటుంబ వ్యవస్థ ద్వారా. కాబట్టి ఇందులో లేనిపోని మనం కనుక పెట్టుకున్నట్టయితే ఆ కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమవుతుంది, మనిషి ఎన్నో దుర్గుణాల పాలవడం జరుగుతుంది, మరియు సమాజంలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. కాబట్టి వాటి నుండి రక్షించుకోండి అని ప్రవక్త గారు చెప్పడం జరిగింది. ఇంకా ప్రవక్త గారు ఏమన్నారంటే స్త్రీల యొక్క ఉపద్రవాల నుండి అంటే అటువైపు మీరు ఆకర్షితులు కాకుండా ఉండండి. ఎందుకంటే బనీ ఇస్రాయిల్, ఇస్రాయిల్ సంతతి వారు మొట్టమొదటగా స్త్రీల విషయంలోనే పరీక్షకు గురయ్యారు అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. ఈ హదీస్ మనకు ముస్లింలో రెండు వేల ఏడు వందల నలభై రెండవ నంబర్ హదీస్లో ఉంది. కాబట్టి అందరూ కూడా అల్లాహ్ తలాకు దువా చేయండి. నేను కూడా దువా చేస్తున్నాను. అల్లాహ్ తలా మనకు ఇటువంటి ఫిత్నాల నుంచి అల్లాహ్ తలా మనల్ని రక్షించుగాక.